సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. 840వ నామం దేవేంద్ర. ఇది నమస్కారంలో దేవేంద్రాయ నమః అని చెప్పబడుతున్నది. దేవతలకు ప్రభువు గనక దేవేంద్రుడు అని చెప్పబడుతున్నాడు. పైగా దేవతలు అంటే ప్రకాశ స్వరూపులు అని అర్థం. ఇంద్రుడు అనే మాటకి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి ప్రకాశము, ఇంకొకటి ఐశ్వర్యము. అఖండమైన ప్రకాశము కలవాడు, అఖండమైన ఐశ్వర్యము కలవాడిని ఇంద్రుడు అని అంటారు. కనుక దేవతలు ప్రకాశ స్వరూపులైతే వారికి ప్రకాశం ఇచ్చినటువంటి స్వయం ప్రకాశ స్వరూపుడు దేవేంద్రుడు అని చెప్పబడుతున్నది. పైగా దేవతలకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐశ్వర్యం ఉంది. ఆ ఐశ్వర్యములని ఇచ్చిన వాడు ఇంద్రుడు. కనుక ఇంద్ర శబ్దమే ఈశ్వర శబ్దానికి పర్యాయపదం అని భావించాలి. అందుకు దేవతలకు సైతం అధిపతి అయి వారికి ప్రకాశకత్వాన్ని ఐశ్వర్యాల్ని ప్రసాదించిన పరమేశ్వరుడు అని అర్థం దేవేంద్ర శబ్దంలో ఉన్నది. కనుక దేవేంద్రాయ నమః అని దేవదేవుడైన మహాదేవునికి నమస్కారం చేసుకుని తర్వాతి నామం 841 సర్వదేవమయ. ఇది నమస్కారంలో సర్వదేవమయాయ నమః అని. ఇది పరమేశ్వరుని యొక్క దేవతలకు కూడా దేవుడనే తత్వాన్ని ప్రతిపాదిస్తున్న దివ్యనామం. పైగా సర్వదేవమయుడు మాత్రమే కాదు, మన బుద్ధుల్ని తీర్చిదిద్దే స్వామి గనక తర్వాత నామం 842వ నామం గురుహు. ఇది నమస్కారంలో గురవే నమః అని చెప్పబడుతున్నది. శివుని గురుస్వరూపంగా శాస్త్రం చెప్తున్నది. శివాయ గురవే నమః అని ప్రసిద్ధిగా సర్వశాస్త్రముల యందు చెప్తారు. పైగా శివుడంటేనే జ్ఞానస్వరూపుడు. మన గురువు ద్వారా వచ్చేది జ్ఞానం. జ్ఞానం ఇస్తున్నాడు కనుక గురువుకు మనం నమస్కారం చేస్తున్నాం. అంటే గురువుకి దేనివల్ల గౌరవం వచ్చింది? జ్ఞానం వల్ల గౌరవం వచ్చింది. మనం గురువు నుంచి పొందుతున్నది జ్ఞానం. జ్ఞానం శివస్వరూపం అన్నప్పుడు గురువు ద్వారా మనకు లభిస్తున్న ప్రకాశము సాక్షాత్ శివస్వరూపమే. అందుకే ఎప్పుడూ కూడా శివస్మరణ చేసి గురువుని ఆరాధించాలి, గురువును స్మరించి శివుణ్ణి ఆరాధించాలి. తద్వారా పరమేశ్వరుడు మన బుద్ధికి శాసకుడవుతాడు. పైగా గురువు చేసే పని ఏమిటి అంటే బుద్ధిని సరైన మార్గంలో నడిపించి సరైన ప్రచోదనం కలిగించడం గురువు చేసే పని. ప్రతివారి బుద్ధుల్ని ప్రేరేపించే జ్ఞానస్వరూపుడే అంతర్యామి ఉన్నవాడు అసలు గురువు. అసలు బయట గురువు కంటే లోపల గురువు చాలా ప్రధానం. బయట గురువు ఎన్ని చెప్పినా లోపల గురువు మనకు ప్రేరేపించకపోతే ఏమీ చేయలేం. కనుక లోపలి గురువుని ప్రేరేపించేటట్టు చేసేవాడే బయట గురువు. ఈ బయట గురువులోంచి వచ్చే జ్ఞానం, లోపల నుంచి వచ్చే స్ఫురణ, ఇవన్నీ కూడా శివస్వరూపములే. కనుకనే ఆయన జ్ఞానస్వరూపుడని చెప్పడానికి గురువు అని చెప్తున్నారు. సహస్రబాహు, ఇది నమస్కారంలో సహస్రబాహవే నమః అవుతుంది. ఈ 843వ నామంలో అనేక బాహువులు కలవాడు అని దీని యొక్క అర్థం. పరమేశ్వరుని యొక్క విరాట్ స్వరూపంలో అనంతమైన పాదములు, అనంతమైన శిరస్సులు చెప్పారు. ఇప్పుడు అనంతమైన బాహువుల్ని చెప్తున్నారు. అంటే చేతులు కార్యానికి కర్మకి సంకేతములు. అందుకు సృష్టిలో ప్రతి కర్మ ఈయనే చేస్తున్నాడు, ఆయన చేత్తోనే జగత్తు నడుస్తున్నది. అందుకు సహస్ర బాహవే నమః.
సర్వాంగాయ నమః అని నామంతో నమస్కారం చేసుకుని ఇందులో భావాన్ని పరిశీలిద్దాం. ఈ సర్వ విశ్వంలో ఉన్నటువంటి అవయవ శక్తులన్నీ కలబోసిన విరాట్ స్వరూపుణ్ణి సర్వాంగ అన్నారు ఇక్కడ. పైగా సర్వాంగ శబ్దంలో మరొక అర్థం ఏంటంటే అన్ని అవయవములు సంపూర్ణముగా కలిగినటువంటి వాడు అని. స్వామి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని మనం ధ్యానించేటప్పుడు ఆ ప్రతి అవయవము దివ్యము, అందులో ప్రాకృతికమైనటువంటి దోషములేవీ లేవు. అది నిర్దోషమై తేజోమయమై పరిపూర్ణమైనటువంటి స్వరూపం అది. ఆ పరిపూర్ణతని సర్వ అనే శబ్దంలో చూపిస్తున్నారు. సర్వలక్షణములతో కూడినటువంటి శుభంకరమైన స్వరూపం అది. పైగా అంగశబ్దానికి మరొక అర్థం అంగతి ప్రాప్నోతి, అన్నిటినీ పొందువాడు అని అర్థం. అందుకే సర్వాంగ అంటే అన్నిటినీ పొందువాడంటే అంతటా వ్యాపించినవాడు, అన్నిటినీ తన యొక్క అధీనములో కలిగినటువంటి వాడు సర్వాంగుడు. ఇది ఇంకొక అర్థం. అటువంటి సర్వాంగుడైన సర్వేశ్వరునికి నమస్కరిస్తూ సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.